ముఖ్యంగా ఇక్కడ విడుదల రజనీ గారు మాట్లాడుతూ ఈ ఇష్యూని అంతటి మీద కూడా గతంలో జగనన్న ప్రభుత్వంలో ఇలాంటి దాడులను మేము ప్రోత్సహించామా, ఇలాంటి హింసాత్మక ఘటనలు మేము చేశామా, మేము గుడ్ గవర్నెన్స్ అందించాం, ప్రజలందరికీ కూడా మేలైన పరిపాలన ఇచ్చామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే 2019 నుంచి 2024 వరకు ఇలాంటి దాడులు జరగలేదా, హింసాత్మక ఘటనలు లేవంటారా? అసలు
ఏమి లేవండి, వీళ్ళు ఏం లేవురు, ఏం చేయలే. 5 ఏళ్ల పాటు అమరావతి రైతులను పోలీసుల చేత ఆడాళ్ళని కూడా లేకుండా మీరు బూట్లు కాళ్ళతో తొక్కిచ్చి, చెవులు లాగిచ్చి, చీరలు లాగిచ్చి చేసిన పరాభవం మీకు ఇప్పటికీ మీకు అదే కొట్టింది, ఆ ఉసురు కొట్టింది. ఆడాళ్ళని కూర్చొని ఏడ్చి మేము ఏ రోజు ఏడ్చేవాళ్ళం. మీరు మేము ఏదైనా చేసిన రోజల్లా నువ్వు వందల మంది పోలీసులు మా ముందు నుంచోబెట్టేదాన్ని. ఇవాళ దేవినేని అవినాష్ గారి మీద కేసు ఎందుకు ఉందండి? వల్లభనేని వంశీ మీద కేసు ఎందుకు ఉంది? వీళ్ళు జైలుకి ఎందుకు పోతున్నారు? కేసులు ఎందుకు పెట్టారు? జోగి రమేష్ మీద కేసు మీరేం గుడ్డు గవర్నర్స్ అందిస్తే మరి వాళ్ళ మీద కేసులు ఎందుకు ఉండయి? ఎమ్మెల్యే స్థాయిలో వాళ్ళు ఉంది కూడా, మళ్ళీ వాళ్ళ మీద కేసులు ఎందుకు ఉండయి? ఇవన్నీ కూడా మీరు ఇష్టం వచ్చినట్టు కేసులు ఎందుకు పెట్టారు? మీ ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకొని దేవినేని అవినాష్ ఆఫీస్ తగలబెట్టాడు, ఒక ఆయన మీద నింద ఉంది ఒకటి ఉంది, దాని మీద కేసు పెట్టారు. వచ్చాడు బయటికి. అసలు ఆ ఆఫీసు పగలు కొట్టి ఎంత దారుణం చేశారండి అయ్యాల. గన్నవరం ఆఫీసు ఎందుకు తగలబెట్టారు? వంశీ తగలబెట్టి ఒక ఆడపిల్ల ఇంట్లో అమ్మాయిని పట్టుకోవటానికి డ్రెస్ మార్చుకునే ఇల్లు కూడా లేకుండా మీరు ఎగ్గిరి దూకి ఇళ్లల్లోంచి దూకి అరెస్ట్ చేశారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేస్తే ముఖ్యమంత్రి కూడా లేకుండా నోటీసులు లేకుండా 4 ఇంటికి వచ్చి అరెస్ట్ చేసి తీసుకొచ్చావు. అదేమంటే ఆయన వస్తుంటే జనం ఆయన అదే దాంట్లోనే వస్తాడు, విమానం తీసుకొచ్చి తీసుకురాపోయా విజయవాడ రాజమండ్రి నుంచి, అదే అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రాజమండ్రి విమానంలో తీసుకొస్తే బాగుండేది కదా నంద్యాల నుంచి. ఈయన ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేసి విడదల రజిని గుడ్డుగా ఉన్నా సార్, నువ్వు ఏనాడన్నా బయటకు వచ్చావమ్మా జనంలోకి? ఏనాడన్నా మా ఆడదాని అయ్యుండి ఆడాళ్ళం 5 ఏళ్ళు కూర్చుంటే ఒక్కరోజు వచ్చామ్మ ఈ మొఖాలు పాడుగాను, సిగ్గు శరాలు లేవు మీకు అసలు. ఆడాళ్ళు 5 ఏళ్ల పాటు రోడ్డు మీద కూర్చుంటే ఏందమ్మా అన్న మాట నువ్వు మా ముందు సచివాలయానికి పోతే ఏనాడు వచ్చి సావలా. ఇంకా పైపెచ్చి మీ మగాళ్ళు గాజులు తొడిగారు, వెనక్కి చచ్చారు ముందు చచ్చాను, మా మగాళ్ళు మేము మా మీద కామెంట్లు చేపిస్తే నవ్వుకుంటా కూర్చుని. ఇవాళ నువ్వు కూడా చెప్పేదానివే, నీ హయాంలో ఎంత చేశారో అందరికీ తెలుసా విడదల రజిని. నువ్వు ఎంత చేస్తున్నావు కోరీలు వాళ్ళ దగ్గర, నీ బతుకు కూడా బయటపడింది. అసలు ఇప్పుడు చంద్రబాబు గారు చేతగాంతనమండి, వీళ్ళని ఎక్కడికక్కడ అరెస్టులు చేసి వీళ్ళ మీద ఇంకా కేసులు బనాయించితేనే ఏదైనా రాష్ట్రం బాగుంటుంది. ఈ రకంగా కనుక గోల్ చేస్తే నిజంగా తెలుగు తమ్ముళ్ళు ఏమీ చేయలేరు సన్నాసులు అని చెప్పేసి ఇప్పటికే ఎవరు కాళ్ళు అసలు చీ మన చేతగాని ప్రభుత్వం అని చెప్పి వీళ్ళ మీద ఒక ముద్ర వేస్తున్నారు. ఇప్పటికే అంబటి రాంబాబు 14 రోజులు కాదు ఆయనకు శిక్ష, ఆయన ఎన్ని తిట్టాడండి, ఇప్పుడు కాదు కాలం నుంచి ఆయన ఎన్ని తిట్టాడు, ఎన్ని తిట్టాడు, ఎన్ని అన్నాడు, అసెంబ్లీలో ఎంత ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడు చంద్రబాబు గారి ఫ్యామిలీ మీద. ఇవన్నీ మర్చిపోతారు మీరు. గుడ్ గవర్నర్సే అందించారు, మరి ఏది అందిస్తే మీకు 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? మరి అందిస్తే ఆ రోజు నీకు 11 సీట్లు ఎందుకు వచ్చినాయి, వీళ్ళకి 164 ఎందుకు వచ్చినాయి? బాగా అందించిన వాళ్ళకి రావాలి కదా 164, పని కనీసం నీ 10 సీట్లు 151 అన్నా రావాలి కదా, అవి కూడా లేవు.
నువ్వు ఇంకా గుడ్ గవర్నెన్స్ అందితే 11 ఎందుకు వచ్చినాయి? అది ఒకసారి ఆలోచించుకొని మేము అది అందించాం ఇది అందించాం, ఇవన్నీ మీరు చేసిన పనులే. మీరు చేసిన దానికే వాళ్ళ జనం మీరు అటు చేశారు కానీ మేము కూడా చేస్తున్నాం చూడండి అని మీకు తెలియజేయటానికి వీళ్ళందరూ వచ్చారు. కానీ మిమ్మల్ని ఏదో చేద్దామని కాదు.
అంటే ఇదే తరుణంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా సవాల్ విసురుతూ ఉన్నారు. పోలీసు వ్యవస్థ ఈ కేసులు ఇవన్నీ పక్కన పెట్టేయండి, వైసీపీ టీడీపీ ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం, రోడ్డు మీదకి రండి, ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం అని చెప్పేసి ఛాలెంజ్ విసురుతూ ఉన్నాడు. ఒక మాజీ మంత్రి ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమర్థించవచ్చు అంటే?
ఈడింకా సన్యాసం తీసుకోలేదు, రాజకీయ సన్యాసం. ఈడు ఓడిపోతే నేను సన్యాసం తీసుకుంటాను నరసరావుపేటలో, మీ అదే నీ ముందు నుంచున్నాడు ఆయన పేరు కృష్ణదేవరాయలు గారి మీద సవాల్ ఇసిరావు కదా, ఓడిపోతే నేను సన్యాసం చేస్తాను అన్నాడు ఒకడేమో నేను ఓడిపోతే బూట్లు దుడుతా అన్నాడు. మీరందరూ ఇంకా చావాలి ఆ పనులకి, ఇంకా చచ్చారు రాజకీయాల్లోనే. రాజకీయాల్లో వచ్చి నువ్వు నేను రౌడీల్లాగా మాట్లాడొద్దు. మీరు ఎవడైనా సరే రౌడీలు కాదు, మీరు రౌడీల్లాగా మాట్లాడితే చంద్రబాబు రౌడీ కాదు కనుక ఇంకా ఆయన ఉపేక్షిస్తున్నాడు. మీకు తగ్గాడే జగన్ తగ్గాడే, ఆ ఫ్యాక్షనిస్టు అదే వేలో ఉండాడైతే ఈ పాటి రాజశేఖర రెడ్డి గారు కనుక ఇప్పుడు ఆపోజిట్లో ఉంటే వీళ్ళందరూ నరికిచ్చి పారేసేవాడు. నిజంగా రాజశేఖర రెడ్డి గారు ఉంటే బాంబులు లేపించేవాడు ఒక్కొక్కడి ఇంటి మీద. ఈ రకం గోల్ చేసిన వాడి మీద తెల్లారేపాటికి. ఎప్పటికైనా చంద్రబాబు గారు కొడుకు మీద ఆయన నామే పోటీ కాదు, రాజశేఖర రెడ్డి గారి మీద పోటీ ఎత్తు గుర్తు తెచ్చుకొని రాజశేఖర రెడ్డి గారి లాగా మీరు కూడా బాంబులు రెడ్డి అని పేరు తెచ్చుకోవాలి, బాంబులు వేయాలి వీళ్ళ మీద. నిజంగా మాకు అంత ఆవేశం అంత కోపం వస్తుంది వీళ్ళని చూస్తుంటే. ఎవరిని బతకనిచ్చారండి వీళ్ళు? ఎవరు మా మీద కేసులు పెట్టి ఊరక ఉత్త పుణ్యాన్ని పొలాలు ఇచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు పెడితే వీళ్ళు ఎవరు నన్ను బతకనిచ్చారు? ఇంకా సిగ్గు లేకుండా మా గవర్నమెంట్ నువ్వు సుప్రీంకోర్టు ద్వారా రైతులు నడిపించావు 3 రాజధానులని, ఇంకేమని చదువుతావు? మంచి గవర్నమెంట్ ఏమి ఇచ్చావు నువ్వు? ఇక్కడ అమరావతి రాజధాని కదా నువ్వు మొన్న కూడా చదువుతున్నావు, యాడుంటే అదే రాజధాని. మరి రాజ్యాంగంలో ఇది ఉండయ్యా? సిబిఐ కేసులు ఉండయ్యా? ఈడీ కేసులు అయ్యి ఉండయ్యా? రాజ్యాంగంలో రాజధాని లేదు అయ్యి ఉండయ్యా? మరి ఇవన్నీ రాజ్యాంగాన్ని బ్రేక్ చేసి మీరు ఏదైనా చట్టాన్ని అతిక్రమించేసిందే జగన్మోహన్ రెడ్డి అండి కాలంలో. ఇప్పుడు కూడా ఆయనకు రాజ్యాంగం మీద గౌరవం ఉంటే ఇవన్నీ మానేసి ఆయన దారిని ఆయన శుక్రవారం శుక్రవారం దానికి పోతాడు నాంపల్లి స్టేషన్కి. అదేమి లేదు. అనిల్ కుమార్ యాదవ్ అసలు నేను సన్యాసం స్వీకరిస్తా ఓడిపోతే అన్నాడు. క్షేత్రం ప్రజాక్షేత్రం ఏడికి రావాలరా నీ బొంద, నిన్ను ఓడిపోయి ఇచ్చి నిన్ను ఇంట్లో కూర్చోబెడితే ఇంకా నెల్లూరులో ఉండి నువ్వు సినిమా డైలాగులు కొట్టి కొట్టి పోలవరం ప్రాజెక్టుని ఒక్క తట్ట మట్టి లేకుండా అసెంబ్లీలో బుల్లెట్ దిగిందా వచ్చామా పోయామా ఏదో సినిమా డైలాగులు చెబితే అయిపోయింది అనుకున్నాం, అందుకే నిన్ను మూలన కూర్చోబెట్టారు. ఎప్పటికైనా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని మీరు అందరూ ఎగిరి పడొద్దు. 29లో కూడా వచ్చేది మళ్ళీ తెలుగుదేశం, ఈసారి వచ్చేది లోకేష్, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ చంద్రబాబు గారు గవర్నమెంట్, ఇప్పటికైనా లోకేష్ గారైనా ముందుకొచ్చి యువరక్తంతో నిజంగా జగన్ ఎట చేస్తున్న రిటార్ట్గా చెయ్యాలండి. దానికి అది నిజంగా పన్ను పన్ను కన్ను కన్ను తీయకపోతే బతకనీరు వాళ్ళు, ఎవరిని బతకనీరు. తెలుగు తమ్ముళ్ళు అనేవాళ్ళు బతకని తోట చంద్ర ఇలా చేస్తారు మళ్ళీ వాళ్ళు వస్తే. ఇలాంటి గమనించుకోమని చెప్పి బాబు గారికి మరీ మరీ మనవి చేసుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి ఎనర్జీ.
నా ఫ్యామిలీకి స్పోర్ట్స్ అంటేనే ఏంటో తెలీదు. అండ్ సొసైటీలో స్పోర్ట్స్ అనేది అబ్బాయిలే చేయాలి, అమ్మాయిలు చేయకూడదు అనే మాటలు కూడా వినొచ్చాను. కానీ ప్రతి ఒక్క మాటని ఇన్స్పైరింగ్గా తీసుకొని నేను చేయగలను అనే నమ్మకంతో వచ్చాను. ఈరోజు నేను Asian Games and Asian Athletics Championship, Olympics and Arjuna award కూడా తీసుకున్నాను. నాకంటూ స్పోర్ట్స్ స్టార్ట్ చేసేటప్పుడు షూస్ కానీ స్పైక్స్ కానీ అండ్ ఆల్సో ఒక న్యూట్రిషనిస్ట్ ఫుడ్ తీసుకోవాలన్నా సరే చాలా కష్టపడే టైం అనేది నాది. కానీ రీసెంట్గా నేను 2025లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. దాని తర్వాత నారా లోకేష్ అన్న నన్ను పిలిచి అభినందించారు. అండ్ నా స్పోర్ట్స్ కెరియర్లో ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఫైనాన్షియల్లీ కానీ లేదంటే ఎలాంటి మెడల్స్ కోసం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అన్నగా నేను నీకు తోడుగా ఉన్నానన్న సపోర్టింగ్ మాటని నాకు చెప్పారు. అండ్ ఆల్సో నాకు మనీ కూడా ఇచ్చి నెక్స్ట్ వచ్చే కాంపిటీషన్స్ కోసం ప్రిపేర్ అవ్వడానికి నాకు సపోర్ట్ అనేది ఇచ్చారు. రీసెంట్గా నాకు Group 1 job and also land నాకు శాంక్షన్ అయింది. మా ఫాదర్ సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేస్తారు. 6,000 రూపీస్ శాలరీ వస్తుంది. ఎంతో టెన్షన్గా ఉండేది ప్రతి ఒక్క రోజు, నా ఫ్యామిలీని నేను ఎలా ముందుకు తీసుకెళ్ళగలను, నా స్పోర్ట్స్ కెరియర్ని నేను ఎలా సాధించగలను, ఒలింపిక్స్ మెడల్ తీసుకురావాలన్నా, అప్కమింగ్ వచ్చే కాంపిటీషన్స్లో నేను పార్టిసిపేట్ చేయాలన్నా నాకు ఎలా నా ప్రతి ఒక్క రోజు అనే టెన్షన్ అనేది ఉండేది. కానీ నాకు నారా లోకేష్ అన్న ఈ అవకాశాన్ని ఇచ్చి నాకు ఈ జాబ్ కానీ హౌస్కి కానీ నాకు ఇంత సహాయం చేసినందుకు నా ఫ్యామిలీ నుంచి ఎంతో కృతజ్ఞతలు అన్న. Thank you so much Nara Lokesh అన్నగారికి అండ్ చంద్రబాబు నాయుడు సార్కి అండ్ పవన్ కళ్యాణ్ సార్ గారికి అండ్ రవినాయుడు సార్ గారికి ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు సార్. ఎంతోమంది నాలాంటి పేద కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్లలకి వాళ్ళ డ్రీమ్స్ అండ్ గోల్స్ అచీవ్ చేయడానికి ముందుగా నేనున్నాను అంటూ నారా లోకేష్ అన్న తోడుగా ఉన్నారు. అండ్ దాన్ని ప్రూవ్ చేసి నన్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అందరూ ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you so much.